ెం పోలీసులు కిడ్నాప్ కేసును ఛేదించారు కిడ్నాప్ కి పాల్పడిన పదకొండు మంది ముద్దాయిలు అదుపులోకి తీసుకుని కిడ్నాప్ కు ఉపయోగించిన మూడు కార్లు మూడు కత్తులను స్వాధీనం చేసుకున్నారు ఈ మేరకు సిఎస్ శ్రీనివాసరెడ్డి ముద్దాయిలను మీడియా ముందు హాజరుపరిచి కేసు వివరాలను వెల్లడించారు ఫిర్యాదుదారులు రమేష్ మరియు ముద్దాయి సురేంద్రకు బెంగళూరులో ఎస్ఎల్వి ఎంటర్ప్రైజెస్ అనే కంపెనీ పెట్టి దూఫాలు మరియు పూజా సామాగ్రి తయారు పరిశ్రమ ఏర్పాటు చేశారని తెలిపారు ఈ క్రమంలోనే వ్యాపార లావాదేవీలు ఇద్దరి మధ్య వివాదాలు తలెత్తాయని చెప్పారు దీంతో బుచ్చిరెడ్డిపల్ల మండలం జొన్నవాడకు వెళ్తున్న రమేష్ ను జీపీఎస్ ట్రాక్ ద్వారా రెండు కాలంలో అతని వెంబడించి కిడ్నాప్ చేశారని రొట్టెల పండుగను ముగించుకుని కొందరు గ్రామానికి వెళ్తున్న యువకులు జరిగిన ఘటనపై వన్ వన్ టూ కి ఫిర్యాదు చేశారని చెప్పారు ఆ యువకులు వారిని ప్రశ్నిస్తే ఫైనాన్స్ వారిని జవాబిచ్చారని తెలిపారు రమేష్ అనే వ్యక్తిని మదనపల్లి దగ్గర ఉన్న నిమ్మనపల్లి గ్రామంలోని ఓ తోటలో బంధించి ఉన్నారని అక్కడ నుంచి తప్పించుకొని వచ్చి పోలీసులకి ఫిర్యాదు చేశారన్నారు ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం పోలీస్ స్టేషన్ సంబంధించిన కిడ్నాప్ కేసులో ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళని ఇప్పుడు కోర్టులో ప్రవేశపెట్టడం జరిగింది దీంట్లో కంప్లైంట్ వచ్చేసి వాయుగుండల రమేష్ అనే అతను ఎవరైతే కిడ్నాప్ అయ్యాడో అతను బాధితుడు అతను ఇచ్చిన రిపోర్ట్ మేరకు మేము కేసు రిజిస్ చేయడం జరిగింది వెంటనే మా ఎస్పీ గారి మా డిఎస్పీ గారి ఆదేశాల మేరకు వెంటనే వాళ్ళని ట్రాక్ చేసి ముద్దాయిల్ని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు కోర్టుకి పంపించడం జరిగింది ముఖ్యంగా ఈ కేసులో మొత్తం పదకొండు మంది ముద్దాయిలున్నారు వాళ్ళు పది మందిని అరెస్ట్ చేయడం జరిగింది ఈ కేసులో కంప్లైంట్ వాయుగుండల రమేష్ అనే అతనికి అట్లాగే ఏ వన్ ముద్దాయిగా ఉన్న సురేంద్రబాబు అనే అతనికి దగ్గరికి అతను సురేంద్రబాబు అనే ఉంది వాయుగుండల రమేష్ ఆత్మకూరు అయితే వీళ్ళిద్దరూ రెండు వేల ఇరవై నాలుగు నుంచి బెంగళూరులో ఇద్దరు కలిసి బిజినెస్ చేస్తున్నారు ఆ బిజినెస్లో భాగంగా ఆ బిజినెస్లో భాగంగా వాళ్ళిద్దరూ వ్యాపార లావాదేవీలు ఉన్నాయి వాళ్ళిద్దరికి దాంట్లో ఫైనాన్షియల్గా ఇద్దరి మధ్య విభేదాలు ఉన్నాయి ఆ విభేదాల్లో భాగంగా ఈ ఇతని మూమెంట్స్ అన్నీ కూడా వాళ్ళు ట్రాక్ చేయడం జరిగింది ఈ రమేష్ ఎక్స్యూవీ కారులో ఉన్న జీపీఎస్ ఆధారంగా దాంట్లో ఎక్కడికి వెళ్తున్నాడు ఎప్పుడు ఎక్కడ ఉంటున్నాడు అనే సమాచారం ఇతను రాహుల్ అని మనోజ్ అలియాస్ రాహుల్ అని అతను వాళ్ళకి చేరవేయటం జరిగింది దాని ఆధారంగా నెల్లూరు నుంచి ఇటు గుచ్చివైపు వస్తుంటే వీళ్ళు కారులో ఎట్టిగా కారు అలాగే తారు కారు ఈ స్విఫ్ట్ కారులో వీళ్ళని వెంబడించి కాగుల్పాడు హాస్పిటల్ దగ్గరికి వచ్చేసరికి వాళ్ళని చేజ్ చేసి పట్టుకునే క్రమంలో అతను పక్కదీయటం వల్ల చెరువులో పడిపోయింది ఎస్యూవి మహేంద్ర కారు ఆ వెంటనే అతన్ని కారులోంచి తీసుకొని ఎట్టిగా ఎక్కించుకొని తీసుకెళ్ళిపోవటం జరిగింది మనకు ముఖ్యంగా ఈ సమాచారం అనేది అక్కడ లోకల్గా ఉండే ఎవరైతే దర్గాకి వెళ్ళి అక్కడ బారాసాహెబ్ దర్గాకి ఆడ నుంచి వచ్చేటప్పుడు గుర్రాల ఉన్నారో వాళ్ళు గమనించి మనకు వన్ వన్ కాల్ చేయడం జరిగింది ఆ వన్ వన్ టూ కార్ ఆధారంగా ఎవరు ఎవరిని తీసుకెళ్లింది కూడా ఇన్షియల్గా మనకి ఎవరికి తెలియదు కారులో ఇట్లా తీసుకెళ్లారు మేము అడిగాము ఫైనాన్షియల్ అని చెప్పి చెప్పారు అన్నారు మేము వెంటనే ఆ కార్ నెంబర్ అది చెప్పారు దాన్ని ట్రేస్ చేయడానికి మేము ప్రయత్నించి టోల్ గేట్లు ఎక్కడెక్కడ పాస్ అయింది అనేది కూడా చూడటం జరిగింది అట్లాగే ఎస్పీ గారు డీఎస్పి గారు వెంటనే మదన్పల్లి అక్కడ ఎస్పీ గారు వాళ్ళతో డిఎస్పి గారు వాళ్ళతో మాట్లాడటం జరిగింది ఆ మాట్లాడటం జరిగిన వెంటనే మనం వెంటనే వాళ్ళని ట్రాక్ చేయాలని చెప్పి కార్లన్నీ చూసాము ఆ తర్వాత ఈ కంప్లైంట్ ఎవరైతే ఉన్నారో వాడి దగ్గర నుంచి ఒక తోటలో ఎక్కడో వీళ్ళని బంధించి పెట్టారని చెప్పారు అక్కడి నుంచి పారిపోయి వచ్చి మనకి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఆ కేసు నమోదు చేశాము కేసు నమోదు చేసి వీళ్ళ వ్యాపార లావాదేవీల్లో డబ్బుల దగ్గర ఇద్దరి దగ్గర ఇష్యూస్ ఉన్నాయి దీన్ని డబ్బులు డిమాండ్ చే డబ్బులు ఇవ్వమని చెప్పి డిమాండ్ చేసేదానికి ఇతన్ని కిడ్నాప్ చేయడం జరిగింది ఆ కిడ్నాప్లో భాగంగానే వాళ్ళని నిన్న ముద్దాయిల్ని పదకొండు మందిలో పది మందిని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళని ఈరోజు కోర్టుకి నిన్న ఫిఫ్టీ టౌన్ లిమిట్స్లో తల్పుగిరి కాలనీలో వీళ్ళు వెహికల్స్ అన్నీ ఒక పక్కన పెట్టుకున్నారు ఆటో నగర్లో పెట్టుకొని అక్కడ ఉంటే అక్కడ అరెస్ట్ చేయడం జరిగింది